అందరికీ నమస్కారం. నేను మీ Hyma Reddy. కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ప్రసాదాన్ని మరి మలినం చేసినటువంటి, హిందువుల మనోభావాలని దెబ్బతీసినటువంటి రాబందులు ఉన్నారు ఈ కలియుగంలో. ఎంతోమంది లక్షల మంది మన వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకోవడానికి ప్రతిరోజు కూడా తిరుమలకు వెళుతూ ఉంటారు. వారందరూ కూడా ఆ భగవంతుని ప్రసాదమైనటువంటి లడ్డూని ప్రతి ఒక్కరూ కూడా తీసుకొని మన ఇంట్లో ఉన్నటువంటి మన వాళ్ళకి, ఇంటి చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఆ ప్రసాదాన్ని పంచిపెడుతూ ఉంటారు. అంత పరమ పవిత్రమైనటువంటి ఆ ప్రసాదాన్ని మొత్తం ఆగంపాలు చేసి, మలినం చేసి, దాంట్లో జంతు కొవ్వులను వాడి, చేప నూనెలను వాడి ఈనాడు ఎంతో పాపం కట్టుకున్నటువంటి ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. పోయిన ప్రభుత్వంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ పాపానికి మూల కారణం. అసలు ఒక లడ్డూలో ఇంత అన్యాయంగా జంతు కొవ్వులు కలుపుతూ ఉంటే, దారుణమైనటువంటి నెయ్యిని కలుపుతూ ఉంటే ఏం చేస్తుంది గత ప్రభుత్వమైనటువంటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం? ఎంతమంది హిందువుల మనోభావాలు దెబ్బతిన్న ఈనాడు ఆ భగవంతుణ్ణి వెంకటేశ్వర స్వామినే ఈనాడు మలినం చేసినటువంటి పరిస్థితి నెలకొన్నది. మరి దీనికి కారణమైనటువంటి ప్రతి ఒక్కరిని కూడా ఖచ్చితంగా కఠినంగా శిక్షించాలని కోరుకుంటూ ఉన్నాను. మరి ఇది బయట పెట్టినటువంటి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంకా ఇప్పటికీ కూడా ఈ విషయం తెలియజేయలేకపోతే ముందు ముందు ఇంకెంత దారుణంగా ఆ లడ్డూలో ఇంకా ఎన్నెన్ని జంతు కొవ్వులు కలిపి ఉండేవాళ్ళో. మత మార్పిడులు, అన్య మతస్థులుగా ఉండి ఈనాడు హిందూ సమాజాన్ని సమూలంగా కూకటి వేలతో తీసేయాలనే ఒక పగబట్టి మరి జరుపుతున్నటువంటి పరిస్థితులు ఇవి. ఇప్పటికైనా హిందువులారా అందరూ కూడా కళ్ళు తెరవండి. మన ముందు హిందువులకు జరిగే అన్యాయాలు కావచ్చు, ఇలా భగవంతుడికి జరిగేటువంటి అన్యాయాలు కావచ్చు, ఏది ఉన్నా కూడా మనం నోరెత్తి మాట్లాడాలి. ప్రతి ఒక్కరం కూడా స్పందించాలి. హిందువులుగా మనమందరం కూడా ప్రతి ఒక్కరం స్పందిస్తేనే ఇలాంటివి ముందు ముందు జరగవు. అన్యమతస్థులు ఈనాడు హిందువులందరినీ కూడా మభ్యపెట్టి మత మార్పులు చేస్తున్నటువంటి పరిస్థితి మరి ఈ కలియుగంలో ఉంది. కాబట్టి మనం ఇవన్నీ కూడా జరగకుండా భగవంతుడి ప్రసాదాన్నే ఈనాడు మరి మలినం చేసినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కఠినంగా శిక్షించాలని తెలియచేస్తూ మరి జై శ్రీరామ్, మరి జై వెంకటేశాయ నమః, ఓం నమో వెంకటేశాయ నమః. నమస్కారం.